పెళ్ళైన కొత్తలో లేదా ఇక పెళ్ళవుతుంది ఇంకొద్ది రోజుల్లో అనేటప్పుడు కానీ చాలామంది చాలా రకాల సలహాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయికి హస్బెండ్ని నీ గుప్పెట్లో పెట్టుకోవాలి, నీ గ్రిప్పులో ఉంచుకోవాలి, ఎప్పుడు నీ కంట్రోల్లో ఉండేలా చూసుకోవాలి అని. అప్పుడు అవన్నీ విని పెట్టేసుకుంటా పెట్టేసుకుంటా అని ఏదో ఎక్స్ప్రెషన్లు ఇచ్చుకుంటూ ఏ తెగ ఊహించేసుకుంటాం. కానీ పెళ్ళయ్యాక జ్ఞానోదయం అవుతుంది. ఎవ్వరు ఎవ్వరి గుప్పెట్లో ఉండరు అన్న జ్ఞానోదయం అవుతుంది. గుప్పెట్లో పెట్టుకోవడానికి ఆడేమన్నా కందిపప్ప, లేదంటే గ్రిప్పులో పెట్టుకోవడానికి ఏమైనా బండి గేరా? మొగుడు అమ్మో వాడికి ఎక్కడ ఎట్లుండాలో తెలీదా? పెళ్ళైన కొత్తలో ఏదో ఒకటో రెండో సంవత్సరాలు మన వెనకాల తిరుగుతాడు అంతే. తర్వాత ఏ కాఫీ తీసుకురా, మంచినీళ్ళు తీసుకురా, ఫుడ్ పెట్టు, వడ్డించు, అంతే. ఈ సలహాలు చెప్పేటోళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ బాడీలో షుగర్ బీపీ అలా కంట్రోల్లో ఉండదు, మొగుణ్ణి కంట్రోల్లో పెట్టుకోమని చెప్తారు. అబ్బో వాళ్ళకు కూడా తెలుసు ఇవన్నీ పాసిబుల్ కాదు అని. సో గుప్పెట్లో పెట్టుకోవాలన్న మాట మర్చిపోయి మనసులో పెట్టుకోవాలి. ఏదో రోజు అర్థం చేసుకోపోతాడా మన ప్రేమని.
I I I I I I I I I.